Congress అగ్రనేత రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు ఢిల్లీలోని ఏఐసీసీ ప్రధాన కార్యాలయంలో ఘనంగా జరిగాయి. కాంగ్రెస్ అగ్రనేతల సమక్షంలో రాహుల్ కేక్ కోసి తినిపించారు. కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే, ప్రియాంక గాంధీ, పార్టీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ సహా పలువురు సీనియర్ నేతలు వేడుకల్లో పాల్గొన్నారు. రాహుల్ గాంధీకి బర్త్డే సెలబ్రేషన్స్ తెలిపారు. వేడుకల్లో పెద్ద సంఖ్యలో పార్టీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు ఢిల్లీలోని ఏఐసీసీ ప్రధాన కార్యాలయంలో ఘనంగా జరిగాయి. కాంగ్రెస్ అగ్రనేతల సమక్షంలో రాహుల్ కేక్ కోసి తినిపించారు. కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, ప్రియాంక గాంధీ, పార్టీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ సహా పలువురు సీనియర్ నేతలు వేడుకల్లో పాల్గొన్నారు. రాహుల్ గాంధీకి బర్త్డే విషెస్ తెలిపారు. వేడుకల్లో పెద్ద సంఖ్యలో పార్టీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.